అందరికీ నమస్కారం. మనం తెలియక చేసే అమంగళకరమైన పనులు: బొట్టు లేకుండా ఉండడం, కాటుక పెట్టుకోకపోవడం, ఆచారం కలిగిన వారు. స్త్రీలు నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం అమంగళకరం. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోకూడదు. ఉతికిన బట్టలు ఉండి కూడా. ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కుడి చేతితో కొడితే శుభమని అర్థం కాదు. రాత్రిపూట ఇల్లు చిమ్మడం, రాత్రి గిన్నెలు శుభ్రం చేయకుండా నిద్రపోవడం మంచిది కాదు. అలాగే రాత్రి గిన్నెలు శుభ్రం చేసే ముందు అన్నం గిన్నెలో అన్నం ఉంటే బయట పడేయకూడదు. రాత్రి సమయంలో కనీసం ఒక్క ముద్ద అన్నాన్నైనా ఇంట్లో ఉంచి గిన్నెలు శుభ్రం చేయాలి. స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు. స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. మహిళలు జుట్టు విరబోసుకొని గుడికి వెళ్ళకూడదు. ఇంట్లో కూడా అలా జుట్టు విరబోసుకొని తిరగకూడదు. నుదుటిపై బొట్టు లేకుండా పూజ చేయకూడదు. మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయరాదు. స్నానం చేయకుండా పూలు కోయకూడదు. అలానే సూర్యాస్తమయం తర్వాత ఏ మొక్కల నుంచైనా పూలు ఆకులు తెంచరాదు. మనుషులు కూర్చున్న కుర్చీల కింద, పీటల కింద నీళ్లు పోయడం, చిమ్మడం చేయకూడదు. మనం ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయరాదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవి కోపగించుకుని ఆ ఇంట రాబోయే రోజుల్లో ధాన్యానికి కొరత ఏర్పడుతుంది. సూర్యాస్తమయం తర్వాత మాసిన బట్టలు, మసిగుడ్డలు వంటివి ఉతకకూడదు. చాలా మంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తుంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. చాలా మంది రోళ్ళు, రోకలి బండలు కడగకుండా అలానే అశుభ్రంగా ఉంచుతారు. కానీ ఇలా ఉంచకూడదు. పూర్తిగా చీకటిగా ఉన్న చోట భోజనం చేయడం, అలాగే కాళ్ళు చేతులు కడుక్కోకుండా భోజనం చేయకూడదు. భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావడం చేయరాదు. అన్నం మనిషి కొరకు ఎదురు చూడకూడదు. అన్నం తింటూ వేళ్ళు చేతులు నాక్కోకూడదు. మన చేతిలో లక్ష్మి, సరస్వతి, గౌరీదేవి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అలా నాక్కోకూడదు. అలానే అన్నాన్ని చిన్న ముద్దలుగా చేసి గాలిలో ఎగరవేస్తూ నోటితో లాఘవంగా పట్టుకొని తినడం చేయరాదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. అలానే భోజనం చేసిన తరువాత స్నానం చేయకూడదు. ఉదయం నిద్రలేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. స్త్రీలు రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రం తీయకూడదు. ఒకరు ధరించిన పూలు, గాజులు మరొకరు ధరించకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని ఎవరికి ఇచ్చినా చేతితో ఇవ్వకూడదు. పక్కన పెట్టి వాళ్ళనే తీసుకోమని చెప్పాలి. స్త్రీలు రాత్రి వేళల్లో ఇంట్లో అలిగి భోజనం చేయకుండా బాధతో నిద్రపోకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట లక్ష్మి కోపగించుకుని వెళ్ళిపోతుంది. ఇల్లు ఊడ్చే చీపురు నిల్చోబెట్టకూడదు. నిద్ర లేచిన వెంటనే ఆ దుప్పటి విదిలించి మడవాలి. లేదంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది.
మాసిన బట్టలు, మసిగుడ్డలు, డోర్ మ్యాట్స్ వంటివి ఉతికిన నీటిని కాళ్లపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. అలాగే వాటిని ఉతికిన వెంటనే స్నానం చేయాలి. అపశకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు ఎప్పుడూ మన భుజాలపైనే ఉంటారట. స్నానం చేసి తుడుచుకున్న తడి టవల్స్ మంచాలపైన, తలుపులపైన వేయకూడదు. బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోకూడదు. సూర్యుని ముఖాన నీళ్లు చల్లినట్టు అప్పుడు లేచి కల్లాపి చల్లకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి అలానే చాలాసేపు కూర్చోకూడదు. వంట చేసేటప్పుడు అరుస్తూ చిరాకు పడుతూ వంట చేయకూడదు. ఇలా చేస్తే ఆ వంట తిన్నవారికి ఆ నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుంది. వంట చేసేటప్పుడు మీకు నచ్చితే భక్తి పాటలు, స్తోత్రాలు వింటూ చేయడం చాలా మంచిది. ఏ దేవునికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ఇంటిలోకి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు గడప తొక్కుతూ వెళ్ళకూడదు. ఎందుకంటే గడప లక్ష్మీ స్వరూపం. శనివారం రోజున నల్లని వస్తువులు, చెప్పులు, బూట్లు, కత్తులు, కత్తెర వంటి వస్తువులను కొనుగోలు చేయరాదు. మహిళలు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు 3 కన్నులు ఉండే భాగాన్ని మీరు ఉంచుకుని రెండో భాగాన్ని ఇవ్వాలి. గుడిలో కొబ్బరికాయ కొట్టినా ఇలానే చేయాలి. స్నానం చేయకుండా బీరువాని అస్సలు ముట్టుకోకూడదు. బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అశుచిగా ఉంటే అస్సలు నచ్చదు కాబట్టి ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయట. దీపారాధన కుందులు శుభ్రంగా లేకుండా పూజ చేయకూడదు. సాయంత్రం పూట దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. వాడిపోయిన దేవుని పూలను, దేవుని నిర్మాల్యాన్ని పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. దేవుని ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదట. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయకూడదు. చిరిగిన బట్టలు ధరించి అస్సలు పూజ చేయకూడదు. అలా చేస్తే ఆ ఇంట పేదరికం వస్తుంది. ఒక దీపంతో మరొక దీపాన్ని వెలిగించకూడదు. దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. కనీసం ఒక చిన్న బెల్లం గడ్డనైనా నైవేద్యంగా సమర్పించి పూజ చేయాలి. రొమ్ము మీద వెంట్రుకలు కత్తిరించుకోవడం చేయరాదు. అదే పనిగా ఉమ్మి వేయడం, పళ్ళు కొరకడం, గోళ్ళు కొరకడం చేయరాదు. ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.